డోన్ పట్టణంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా YSRCP నాయకులు దినేష్ గౌడ్ విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. భారీ ఎత్తున రోడ్ షో చేపట్టారు. డోన్ పట్టణంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా అమ్మ హోటల్ సర్కిల్ నుండి రైల్వే గేట్ల మీదుగా పాత బస్టాండ్ గాంధీ చౌక్ వద్ద భారీ ఎత్తున రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా social media convener Dinesh Goud మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో పులివెందుల తర్వాత ఒక డోన్ నియోజకవర్గం అభివృద్ధి చేశారని, రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గాలు కూడా నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీసుకుంటున్నారన్నారు. పట్టణంలో ప్రతి వార్డుకు మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు పల్లె పల్లెకు రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థలు ఏర్పాటు చేస్తారని హామీ ఇచ్చారు. రేపు జరగబోయే ఎన్నికల్లో మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఈరోజు బహిరంగ సభ చాలా ఉత్సాహంగా ఉరకలేస్తూ మహిళలైతేనేమి, కార్యకర్తలు, మగవారు అందరూ, కాలనీ వాసులంతా కూడా కౌన్సిలర్లతో కదిలి కదిలి వస్తున్నారు. ఇంత ఎండ ఉన్నప్పటికీ సమన్వయం పాటిస్తూ సభను జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒకటే మొన్న బేతంచెర్ల సభ అయితేనేమి, ఫ్యామిలీ సభలు అయితేనేమి అశేష ప్రజానిక స్పందనతో రేపు మే పదమూడో తారీఖున బంపర్ మెజార్టీ, హ్యాట్రిక్ మెజార్టీతో యాభై నుంచి అరవై వేల పైచిలుకు మెజార్టీతో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని గెలిపించడానికి డోన్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ కూడా మొక్కబోని విశ్వాసంతో కార్యకర్తలంతా కూడా మే పదమూడో తారీఖు సంసిద్ధమవుతున్నారు. అందరినీ కూడా ఈ సభాముఖంగా కార్యకర్తలు ఎక్కువ ఓట్ బ్యాంకు చేకూర్చడానికి, ఓట్ బ్యాంక్ ఎక్కువ వచ్చినంత మన రాజారెడ్డి అన్నకు ఎక్కువ ఓట్లు మెజార్టీ వచ్చే అవకాశం ఉంది కనుక పల్లెల్లో కానీ, పట్టణాల్లో కానీ, గ్రామాల్లో కానీ నాయకులంతా కూడా సమన్వయం పాటించి పోలింగ్ స్టేషన్లలో దగ్గరుండి పోలింగ్ చేయించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా మంత్రివర్యులు ఎప్పటికప్పుడు చెప్తున్నట్టు ఏదైతే అభివృద్ధిలో భాగంగా చేసినటువంటి పూర్తయినటువంటి పనులు, ఇప్పుడు శాంక్షన్ లో ఉన్నటువంటి హార్టికల్చర్, సిరికల్చర్, అదేవిధంగా కేంద్రీయ విద్యాలయానికి సంబంధించిన భవనాలు అయితేనేమి, రానున్న రోడ్డు రోడ్లు, భవనాలు, పల్లె పల్లెలు, గ్రామ గ్రామాలలో కూడా గ్రీన్ క్లీన్ అండ్ గ్రీన్ గా డ్రైనేజ్ వ్యవస్థను కానీ, మున్సిపల్ డోన్ మున్సిపాలిటీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ని కానీ తీసుకొని డోన్ ను మరింత అభివృద్ధి పరుస్తూ మోడల్ నియోజకవర్గంగా ఇప్పుడే రాష్ట్రంలోనే అదేవిధంగా దేశంలోనే పేరుగాంచినటువంటి డోన్ నియోజకవర్గాన్ని మును ముందు రోజుల్లో ప్రపంచ స్థాయిలో డోన్ కు ఒక గూగుల్ మ్యాప్ లో ప్రపంచ స్థాయిలో ఒక పేరు ఉండే విధంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి వారి తనయులు ఆధ్వర్యంలో ఈ విజయ అనంతరం బాధ్యతలు బుగ్గన అర్జున్ అమర్నాథ్ గారు, ఇప్పటికే అర్జున్ అమర్నాథ్ గారు గ్రామ గ్రామాన వార్డు వార్డున తిరుగుతూ సమస్యలన్నింటినీ కూడా నోట్ చేసుకొని తన వింగ్ ద్వారా అన్ని కూడా ఏమేమి చేర్చాలనే ఒక దాంతో ఉన్నారు. ఇప్పటికే చేయాలనుకుంటుంటే ఎలక్షన్ కోడ్ ఉన్నట్టు వాళ్ళ చిన్న చిన్న సమస్యలు దాదాపు ఒక యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షల లోపు ఖర్చు పెట్టే సమస్యలు కూడా చిన్న చిన్నవి కూడా కొంత ఆ, గ్రామాల్లో నాయకత్వ లోపాలు అయితేనేమి, సమన్వయం లేని సందర్భంగా చాలా ఆ, నిర్వీర్యమై అయి- అయి- అవుతున్న వాటిని అంతా కూడా జయప్రదం చేసుకుని ముందుకు పోయి పనులు పూర్తి చేయాలని అర్జున్ అమర్నాథ్ నాయకత్వంలో మేమంతా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.